అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులపై మరో సంచలనం, దసరా కానుక బకాయిలు, అలాగే వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్పై మరో కీలక నిర్ణయం. ఎంప్లాయీస్ లేటెస్ట్ న్యూస్లో భాగంగా ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై మూడు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి వెంటనే చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు వేముల భిక్షమయ్య అన్నారు. సో ఇక్కడ మెయిన్గా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారంగానైనా సరే బకాయిలు అయితే చెల్లించాలండి. కొత్త P R C as soon as possible అమలుకు చర్యలు తీసుకోవాలి. కనీసం మధ్యంతర భృతి కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. సో ముప్పై శాతంతో ఉద్యోగులకు నష్టపోకుండా మధ్యంతర భృతిని దసరా కానుకగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. అలాగే ఇరవై ఏళ్ల కనీస సర్వీసుతో VRS తీసుకున్న దమాషా పద్ధతిలో చెల్లింపులు అని చెప్పేసి నిబంధనలను సవరించిన కేంద్రం. ఇక్కడ సెంట్రల్ ఎంప్లాయీస్కి ప్రత్యేకంగా కనీసం ట్వంటీ ఇయర్స్ సర్వీసు పూర్తి చేసిన తర్వాత వీఆర్ఎస్ను ఎంచుకున్న దమాషా పద్ధతిలో మొత్తాలు అందుతాయని చెప్పేసి కేంద్ర సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంగళవారం తెలిపింది. ఏకీకృత పెన్షన్ పథకంను ఎంచుకున్న సెంట్రల్ ఎంప్లాయీస్కి లభించే ప్రయోజనాలు, సేవల క్రమబద్ధీకరణపై పెన్షన్ల విభాగం ఈ నెల రెండవ తేదీన గెజిట్ను వెలువరించిందండి. దీని ప్రకారంగా యూపీఎస్ చందాదారులు ఇరవై ఏళ్ల పాటు ఉద్యోగంలో కొనసాగిన తర్వాత స్వచ్ఛంద పదవీ విరమణ అయితే తీసుకోవచ్చు. వాస్తవంగానైతే ఇరవై ఐదేళ్ల సర్వీసు ముగించుకుంటేనే పూర్తి మొత్తం రావాలి. దాన్ని సడలించి ఇరవై ఏళ్ల కనీస సర్వీస్తో VRS తీసుకున్న వారందరికీ కూడా దమాషా పద్ధతిలో అంటే అర్హత ఉన్న సర్వీసుతో ఇరవైతో భాగించి లెక్కిస్తారు. సో పదవీ విరమణ తీసుకున్న తేదీ నుంచి ఇది చెల్లించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి కేంద్రం సంచలన నిర్ణయాలు అయితే ప్రకటించడం జరిగింది. Thanks for watching. Have a nice day.